మనలను ఏం కోరుకొనుచున్నారు? నమ్మకముగా ఉండాలని కోరుకొనుచున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క తీర్మానం చేసుకుంటూ ఉంటారు. ఎలాగంటే, ప్రభా నేను ఎప్పుడు ప్రార్థన మానను, ఎవరున్నా ఇంట్లో నేను ప్రార్థన మానను, ఎవరున్నా కానీ ఎన్ని పనులున్నా కానీ నేను చర్చి మానను అని కొందరు. మరికొంతమంది, ప్రభా ఎలా ఉన్నా ఎవరున్నా ఏం చేసినా కానీ నేను మాత్రం మోకాళ్ళలోనే ప్రార్థన చేస్తాను. మీరు ఎప్పుడైనా అన్నారు ఎవరైనా అలాగా? ఇంకంతకు రాలేదా? మీరు అన్నారా? మరి కొనసాగిస్తున్నారు అలాగా? ఎందుకు? చూసారా, మన తీర్మానం బాగానే ఉంది, కానీ ఆచరణకు వచ్చేటప్పటికి అందుకే కొద్దికాలం అయ్యేటప్పటికి వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు, ఎవరేమనుకుంటారు అని చెప్పి ఏం చేస్తున్నాము? ప్రార్థనైనా పక్కన పెడతాను, మోకాళ్ళైనా పక్కన పెడతాను, ఏమైనా పక్కన పెడతాను, కానీ మనుషుల ఎదుట మాత్రం నేను వాళ్ళలాగే ఉన్నాను అని అనిపించుకునేలాగా ప్రయత్నం చేస్తాను. చూసారా? అందుకే అది తప్పు అని తెలియపరుస్తూ ప్రభు అన్నారు కదా, ఒకవేళ నీకు మరణం వచ్చినా కానీ నీవెలా ఉండు? నమ్మకముగా నీవు ఉండు అంటూ ఉన్నారు. దానియేలు, అతనికి ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు. దానియేలు ముగ్గురు ఫ్రెండ్స్. వీరందరినీ కూడా, వీరు రాజవంశములు, రాజవంశంలోని వారు, వీరందరినీ కూడా చెరలోనికి తీసుకుని వెళ్ళిపోయారు. వేరే దేశంలోనికి బానిసలుగా బందీలుగా తీసుకెళ్లారు. అక్కడ రాజు ఒక మాట చెప్పాడు, ఇలాంటి వారందరినీ కూడా తీసుకొచ్చి నా దగ్గర పెట్టండి, నేను గురించి భోజనం పెట్టండి, నేను త్రాగే ద్రాక్షరసం పెట్టండి, వారందరినీ కూడా ఒక సంవత్సరం పాటు పోషించండి. తర్వాత వారు ఎవరైతే మంచి జ్ఞానం గల వారుగా ఉంటారో వారిని ఉద్యోగంలోనికి పెట్టుకుంటా అన్నాడు. అందరూ కూడా ఎగిరి గంతేశారు. ఎందుకు? జ్ఞానం తర్వాత, ఉద్యోగం తర్వాత ముందేం దొరుకుతుంది? రాజు తినే భోజనం దొరుకుతుంది, రాజు త్రాగే పానీయం దొరుకుతుంది. అందరూ కూడా హ్యాపీ అయిపోయారు. ఈ దానియేలు మాత్రం విచారంతో ఉన్నాడు. ఎందుకు? రాజు భుజించే భోజనము తిని, విగ్రహములకు అర్పించబడిన వాటిని తిని తనను తాను అపవిత్రం చేసుకొనకూడదు అని తాను పట్టుబట్టి దేవునికి ప్రార్థన చేశాడు.
విగ్రహాలకు అర్పించిన వాటిని, దెయ్యములకు అర్పించిన వాటిని తింటే ఏమవుతుంది? ఏమవుతుంది? ఎవరైతే తింటారో వారు అపవిత్రపరచబడతారు. చెప్పండి, అపవిత్రపరచబడతారు. దేవుని ఎదుట నిలవలేని స్థితి వారికి ఉంటుంది. గనుక దానియేలు రాజు ఏమంటాడో అని భయపడలేదు. రాజు నియమించిన అధికారులు ఏమంటారో అని వారికి కూడా భయపడలేదు. తన తోటి.